ఏందన్నా ఇప్పుడు ఇంతకుముందు congress గాలి నడిచింది 3 నెలలు 4 నెలల కిందట, ఇప్పుడు ఎవరు ఏ పార్టీ గాలి వీస్తుంది?
ఓకే, ప్రస్తుతానికైతే ఇప్పటికైనా ఇంకో 20 ఏళ్ళైనా bjp ఉంటేనే బాగుంటుంది. ఎందుకంటే తిరుపతిని ఒకసారి చూసినా కానీ మళ్ళీ చూడాలనిపిస్తుంది.
మళ్ళీ మళ్ళీ చూడాలి.
సో మళ్ళీ మళ్ళీ చూడాలనిపిస్తుంది. అంటే అది జనాల మైండ్కు అంత పాజిటివ్ ఎఫర్ట్. సో bjp అనేది కూడా కేంద్రానికి, రాష్ట్రానికి, విత్ ప్రపంచానికి కూడా మంచి positive effort and effect.
Modi అవినీతి పరుడు, మొత్తం దోసుకుంటుండని రేవంత్ రెడ్డి, కేటీఆర్ చెప్తారు, మీరు వినలేదా?
Okay అన్న, అవినీతి పరుడు ఎవడవుతాడు తెలుసా? పెళ్ళాం పిల్లలు ఉన్నోడే అవినీతి పరుడు అవుతాడు. ఆయన కదా. పెళ్ళాం పిల్లలు లేని వానికి ఏం అవసరం? వాడికి ఆస్తులు కూడా పెట్టుకోవాలన్నా, ఇల్లు పెళ్ళానికి కట్టియాలన్నా, పిల్లలకు కట్టియాలన్నా, వాళ్ళ పిల్లలకు పెళ్ళి డబ్బు కరెక్టే కదా
మరి వీళ్ళు కేటీఆర్ చెప్తుండు అట్లా, రేవంత్ రెడ్డి కూడా అంటుండు.
చెప్తారు. ఇప్పుడు సమాజంలో నువ్వు హీరో కావాలంటే ఇంకొన్ని జీరో చేయాలి, అర్థమైందా? 10 మంది ముందల నువ్వు హీరో కావాలంటే ఇంకొన్ని జీరో చేయాలి, ఇంకో 10 మందిని జీరో చేస్తే నువ్వు హీరో అవుతావు, కరెక్టే కదా?
ఇప్పుడు కాస్ట్లీ బట్టలు వేసుకుంటాడు, బట్టలకే కోట్ల రూపాయలు అవుతున్నాయి modi కి అని చెప్తున్నారు,
అంటే వీళ్ళు వేసుకోవట్లేరా? ఇప్పుడు కాస్ట్లీ వేసుకున్నా కాషాయం వేసుకుంటున్నాడు కదా,
అంతేనా?
కాస్ట్లీ వేసుకున్నా కాషాయం వేసుకుంటున్నాడు కదా.
ఇప్పుడు వేరే దేశాలకు పోయి డబ్బులన్నీ వేస్ట్ చేస్తున్నాడని కూడా అంటారు కొందరు.
వేరే దేశాల్లో కూడా అన్న, ఇప్పుడు మనము 10 మంది దగ్గరికి తిరిగితేనే మనం 10 మందికి గుర్తవుతాం. 10 మందికి గుర్తయితే రేపటి నాటికి ఏమైనా పని అవసరం ఉంటే వాళ్ళు చేస్తారు. నువ్వు ఎవరికి గుర్తులేదో ఎంఆర్ఓ ఆఫీస్కి పోతావు, నీకు ఎవరు తెలియదు, ఎవరు పని చేపిస్తాడు, ఏం చేపిస్తాడు? పోయి తిరిగి తిరిగి చెప్పులు అడుగుతాయి తప్పితే అంతకుమించి పని కాదు. సో ప్రపంచ దేశాలతోటి సత్సంబంధాలు ఎందుకంటే సత్సంబంధాలు ఏర్పరచుకోవడం వల్ల మనకు ఐక్యరాజ్య సమితిలో శాశ్వత సభ్యదేశం వస్తుంది, సభ్యత్వం వస్తుంది. శాశ్వత సభ్యత్వం రావడం వల్ల ఏమవుతుంది, మనకు కూడా ఫుల్ పవర్స్ ఉంటాయి. సో ఆ విధంగా అలా అలా స్టెప్ బై స్టెప్ ముందుకు పోతాం. కానీ
భవిష్యత్తులో శాశ్వత సభ్యత్వం వస్తుంది అనుకుంటారు భారత్కు?
ఖచ్చితంగా ఖచ్చితంగా రాహుల్ గాంధీ ఉంటే రాదు.
రాహుల్ గాంధీ ఉంటే వస్తుందా, modi ఉంటే వస్తుందా?
రాహుల్ గాంధీ ఉంటే ఉన్న నార్మల్ సభ్యత్వం కూడా పోతుంది. ఎందుకంటే ఏదైనా మనిషికి ఎక్స్పీరియన్స్ కావాలి.
మరి ఇప్పుడు రేవంత్ రెడ్డికి ఈ విషయం తెలియదా?
లేదు
రేవంత్ రెడ్డి ఏమంటుండు, రాహుల్ గాంధీకి వేస్తేనే బాగుంటుంది, రాహుల్ గాంధీ ప్రధాని చేస్తే అదే నా జీవిత లక్ష్యం అంటుండు ఆయన.
ఇప్పుడు ఎవరి పార్టీ అన్న, ఎవరి పార్టీ కోసం వాళ్ళు తిప్పలు పడతారు, ఎవరి పొట్ట తిప్పలు వాళ్ళది, అంతేనా కదా?
పొట్ట తిప్పలంటే ఆయనకి ఏం తక్కువైంది అన్న, తినడానికి తిండి లేదా?
ఇప్పుడు కాదు, ఓకే. ఇప్పుడు ఏమన్నాడు, సెంట్రల్ గవర్నమెంట్, నేను ఆడ కూడా సెంట్రల్ గవర్నమెంట్ ఉంటేనే ఫండ్స్ ఇస్తాయి, ఫండ్స్ వస్తాయి అన్నాడు. ఎందుకు bjp తోటి పొత్తు పెట్టుకుంటే రావా? bjp తోటి మంచిగా ఉంటే రావా?
ఇంకా రేవంత్ రెడ్డి పోయించుడు, ఒక్కో రోజు కూడా పోలేడు ఈయన.
రేవంత్ రెడ్డి పోయొచ్చాడు అంటే టీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు ఫండ్స్ ఇవ్వలేదా సెంట్రల్?
వచ్చినాయి అప్పుడు ఎప్పుడైనా ఎవరు గవర్నమెంట్ ఇవ్వాల్సిందే కదా.
మరి ఇప్పుడు ఇయ్యదా? ఎవరు గవర్నమెంట్ ఉన్నా ఇవ్వాల్సిందే అది.
అయితే ఈయన ఏమంటున్నాడంటే జోడెట్ల లెక్క ఉంటుంది, అక్కడ రాహుల్ గాంధీ ప్రధాని ఉండాలి, ఇక్కడ రేవంత్ రెడ్డి సీఎం ఉంటే ఉరికిస్తా అభివృద్ధి పరుగులు ఎట్టిస్తా అంటుండు.
కలలోనా?
6 గ్యారంటీలు
కలలో ఉరికిస్తాడా ఇట్లా?
6 గ్యారంటీలు అమలు కావాలంటే రాహుల్ గాంధీ ప్రధాని కావాలి.
అదే అదే ఉరికిస్తారన్న, నిద్రపోయిన కళ ఉరుకుతుంది అది అంతే. ఇప్పుడు బంగారు తెలంగాణ అని చెప్పేసి ఉన్న పూసలు అమ్ముకునే పరిస్థితి రాలేదా?
బంగారం అమ్ముకున్నాడు.
బంగారం అమ్ముకునే పరిస్థితి రాలేదా?
తెలంగాణ పోయి బంగారం అమ్ముకునే
పరిస్థితికి రాలేదా?
ఒకవేళ ఇప్పుడు బంగారం ఇప్పుడు
80,000కు వచ్చింది
80,000.
77,000 80,000 అవుతుంది.
71,000
77,600, 77,600, 77,600.
సామాన్యుడు కొనాలంటే బంగారం కొనేది లేదు, ఇనుము కొనుక్కోవాలి
అంటే ఇదే బంగారు తెలంగాణ.
బంగారు తెలంగాణ,
బంగారు ధర పెరగడమే బంగారు తెలంగాణ.
అంతే. మరి ఇక అంతే కదా
బంగారు
జరుగుతున్నది.
ఇప్పుడు కేసీఆర్ నేను తెచ్చినా అంటున్నాడు తెలంగాణని.
ధర, బంగారు తెలంగాణ.
అవును, ఆయన సావు నోట్ల అందులో దూకి ఇట్లా పట్టుకొని వచ్చినట్ట.
అతను తలకాయ పెట్టిన అంటాడు. సావున తలకాయ సావు అక్కడైతే మళ్ళీ ఇక్కడ ఎందుకు వస్తుంది?
తెచ్చిండొచ్చు, తెలంగాణకి ఇచ్చినా కానీ తెలంగాణకు చేసింది అట్లనే.
ప్రతి ఒక్కరు, ప్రతి కులాలు, ప్రతి సంఘాలు, ప్రతి ఒక్కరు
పని చేయలేవా?
అందరం కొట్లాడి
అందరు పని చేస్తేనే వీడికి అప్ప ఒక్కడు ఏమొక్కడు అంటే వీళ్ళందరూ ఏం చేశారు?
ఆయన ఏమంటాడు, నా ఒక్కడి వల్లనే వచ్చింది అంటున్నాడు.
అంటే పండుకున్నారా ఏమన్నా ఇది చేశారా వీళ్ళంతా? అందుకే రేవంత్ రెడ్డి కూడా బుద్ధి చెప్పిండు టైం కూడా.
రైట్. అయితే అన్న ఇప్పుడు కవితను అరెస్ట్ చేసిరు కదా,
ఇప్పటికీ
ఓకే
bjp modi గారు అరెస్ట్ చేసిరట. అది సిబిఐ కస్టడీ కాదు, bjp కస్టడీ. నేను కడిగిన ముత్యం లాగొస్తా, ఒక తెలంగాణ బిడ్డను అరెస్ట్ చేసినందుకు bjp కి ఎవరు ఓటేయకండి అని చెప్పి కవిత కేసీఆర్ ఇద్దరు అంటుర్రు.
ఓకే, దొంగకు ధైర్యం ఎక్కువ అనే మాటినారా మీరు?
దొంగకు ధైర్యం ఎక్కువ.
ధైర్యం ఎక్కువ,
ఆమె ఇట్లా పిడికిలు పట్టి
పిడికిలు పడుతుంది దొంగ కాబట్టి ధైర్యంగానే ఉండాలి. జర ఏమన్నా జంకితే ఆయనతో లోపు ఇంకా జర అది లేని డౌట్లు వస్తాయి,
అనుమానం ఎక్కువ వస్తుందా, ధైర్యంగా యాక్టింగ్ చేస్తుండ్రా.
ధైర్యంగా యాక్టింగ్ చేస్తారు. ఇప్పుడు ఒక అబద్ధాన్ని అన్న, ఒక అబద్ధాన్ని పదే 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 చెప్పుకుంటూ పోతే ఏమైందంటే మన సబ్ కాన్షియస్ మైండ్లో, ఎదుటి సబ్ కాన్షియస్ మైండ్లో అరే అది కరెక్టేనేమో అందుకోసం వీడు 10 సార్లు చెప్తున్నా అనే భ్రమలో పోయి అది ఏదో అవుతుంది.
దొంగ దొంగ చేసిన ఆటాడవాడు లాస్ట్ వరకు నేను చేయలేదు.
కానీ అంతకు మించి అయితే ఇవన్నీ పిచ్చి.
కడిగిన ముత్యం లెక్క వస్తా అంటుంది.
బొంగ ముత్యం ఏం కాదు, కడిగిన ముత్యం కాదు, దొంగ ముత్యం లేక వస్తుంది.
దొంగ ముత్యమా? నిజంగా లిక్కర్ స్కామ్ ఆమె చేసిందని భావిస్తున్నారా మీరు పర్సనల్గా?
కన్ఫామ్ అన్న, కన్ఫామ్.
ఆమె హిస్టరీ చూస్తే, ఆమె బ్యాక్గ్రౌండ్ చూసి, ఆమె ఏమంటుంది, నాకు ఉండడానికి సొంత ఇల్లు లేదు, నన్ను పట్టుకుని అరెస్ట్ చేస్తే ఏం లాభం?
మరి ఇల్లు లేని వాళ్ళు అయిపోయినందుకన్నా లక్షలు పెట్టి
అరే మీరు అన్నట్టు వాచ్ కూడా ఉండే ఆమెకు
వాచ్ 8 లక్షల వాచ్ పెట్టింది.
వాచ్ కూడా ఉండే. ఇప్పుడు ఇల్లే లేనివాడికి
20 లక్షలు ఇల్లు లేదు కానీ 20 లక్షల వాచ్ ఉందట.
ఈరోజు అదే అడికెళ్ళి వచ్చింది అంటే రోడ్డు మీద పోతాడు దొరికింది అది ఇట్లా.
ఆమె ఏమన్నదంటే కష్టపడాలి, చెమటోడ్చాలి, అన్నీ వస్తాయండి అని రజనీకాంత్ గారు అని చెప్పింది కట్టి నేను.
కష్టపడి చెమటోడిస్తే ఈరోజు పేదోడిగా ఉండిపోతారు కానీ ఎప్పటికి కూడా బయటికి రారు, పైకి రారు.
అంతేనా? ఇది ఇప్పుడు దొంగలకు మోసం చేసేటోడికి, కల్తీ చేసేటోడికి డబ్బులు ఉన్నాయంటారు.
ఇక అంతే, ఇక అంతే.
నిజాయితీగా ఉంటే తొక్కి తొక్కి తొడలు తొక్కి.
మరి వాళ్ళు ఇప్పుడు ఎలక్షన్ డేట్లో పెట్టేదంతా నాకు 5 లక్షలు 10 లక్షలు వస్తారు, కోట్లది అంత
కానీ ఒకటే విషయం చెప్తున్నా, మ్యాక్సిమము భారతదేశం మొత్తం 20 సంవత్సరాలు bjp ఉండాలి.
ఇంక 20.
ఇంకా అంటే భారతదేశం మొత్తం ఓన్లీ సెంట్రల్ కాదు, భారతదేశం ప్రతి 29 రాష్ట్రాల 29 రాష్ట్రాల్లో ఒక 20 సంవత్సరాలు bjp ఉంటే అప్పటికి చాలిక.
మామూలు ఎమ్మెల్యే అయినోడే
కానీ రాష్ట్రాల్లో రావడం కష్టము, కానీ వాళ్ళ వంతు వాళ్ళు కృషి చేస్తే బాగుంటుంది.
రైట్. ఇక్కడ కొండా విశ్వేశ్వరరెడ్డి, రంజిత్ రెడ్డి అన్న, వీళ్ళిద్దరిట్లలో నిజాయితీ పరులు ఎవరు?
విశ్వేశ్వరరెడ్డి నిజాయితీపరుడు అన్న.
కొండా విశ్వేశ్వరరెడ్డి, సారీ రంజిత్ రెడ్డి.
ఆల్రెడీ రంజిత్ రెడ్డి గురించి మనకు అంత తెలియదు కానీ కాకపోతే అంటే ఆల్రెడీ విశ్వేశ్వరరెడ్డి ఒకసారి ఎంపీగా చేసిండు, ఎంపీగా చేసి మళ్ళీ ఇప్పుడు నెక్స్ట్ టైం ఇగో రాజకీయంలోకి వచ్చే ప్రతి ఒక్కరూ కూడా తమ ఆస్తులు కాపాడుకోవడానికి వస్తారు. కానీ వాళ్ళు ఏదో వాళ్ళకు ఆస్తులు ఒకటి హోదా ఉండాలి, హోదా ఉందని ఎవడు కూడా ఇండైరెక్ట్ ఏం చేయడు.
రైట్ కాదన్నా, ఇప్పుడు 6 గ్యారెంటీలు అమలు కావాలంటే ప్రధాని రాహుల్ గాంధీ కావాలా, లేకపోతే కష్టమవుతుంది అంటారు. ఇప్పుడు మీరు ఆ మాట చెప్పినందుకన్నా మీరు congress కోటేరా?
కానందుకు నువ్వు ఎందుకు ఇచ్చినావు అనేది నా క్వశ్చన్. కానందుకు నువ్వు కాంది నువ్వు ఎందుకు ఇచ్చినావు అనేది నా క్వశ్చన్. కరెక్టా కదా?
అవును.
ఇప్పుడు 6 గ్యారంటీలు కావాలని కాకపోతే కొన్ని తీసేయి, ఏ ప్రాక్టికల్గా సెట్ అయితే అవి చెయ్యి.
ఈ బస్సుది ఏం అవసరం ఉన్నది?
ఇప్పుడు ఫ్రీ బస్సు సంతోషమన్నా?
ఫ్రీ బస్సు అసలు లాసు లాభం నష్టమే, లాభం ఏమీ లేదు.
లాభమా నష్టమా?
ఇప్పుడు నువ్వు టికెట్ పెట్టినప్పుడు తిరుగుతుంటే ఇప్పుడు తిరుగుతాము, కానీ దాని నుంచి లాభం ఏమీ లేదు, నష్టమే.
రెడ్డి ఇగో ఇక్కడ వచ్చేసినావా?
ఇప్పుడు రేపు వచ్చే నష్టాన్ని భారం ఎవరు మోయాలి?
సరే వస్తున్నా రెడ్డి నేను.
మేము మోయాలి, కానీ వాళ్ళైతే మోయారు కదా,
ఏడా మన ఇక్కడ అగ్గనూరు పోయే
అన్ని ప్రజలే మోయాలి,
మనం ప్రజలమే కదా.
గేట్ ఉంది చూడు,
మళ్ళీ 2 రూపాయలు లెక్క చేస్తే అయిపోతుంది.
అగ్గనూరు పోయే గేట్
ఆడవాళ్ళ పైసలన్నీ మేము కట్టాలి ఇప్పుడు, అంతే కదా.
ఎగ్జిట్.
ఆడలే మొగులు కట్టాలి.
ఇక అంతే మరి, మేము దండగ కట్టినట్లు ఉండదు.
వేరే దగ్గర పెంచిండా?
ఇక వేరే అన్నీ పెరుగుతాయి మరి. ఇక పెంచాలి, పెంచకపోతే ఆయన కూడా ఎక్కడికి వెళ్ళి చేస్తాడన్నా?
ఇక్కడ ఫ్రీగా ఇస్తే ఇంకో దగ్గర పెంచాలి.
పెంచాలి కదా, మనం కూడా అంతే కదా. ఒకటి దగ్గర ఇది చేసినా ఒక దగ్గర తీసుకోవాల్సి వస్తుంది కదా, అది తప్పదు ఇక.
తాండూరు అన్న ఇగో పోతున్నాం తిరుపతి.
అది
సీట్లు దొరుకుతున్నాయి అసలు మొగోళ్ళకి, అది చెప్పండి.
అవేం లేవు, సీట్లు లేవు, ఏం లేవు. చూడు ఉండి మీరు పొద్దుగాల వేస్తే అది పని లేదు, పాట లేదు.
చెప్పన్నా
ఒక ఆధార్ కార్డు తీసుకుంటున్నారు, వస్తారు. ఊర్లకి వెళ్ళి అయితే నలుగురు కలుస్తారు, పోదామా తాండూరు అంటారు, తాండూరు వస్తారు.
లేడీసా?
మా పల్లెటూళ్ళకి వెళ్ళి అంతే.
అన్న ఉండండి పక్కన తర్వాత చూద్దాం.
ఇప్పుడు నేను వస్తే 40 రూపాయలు అవుతున్నది,
ఫోన్లో ఛార్జింగ్ లేదు నాకు.
వాళ్ళకు
వాళ్ళకి ఫ్రీ అయితే అదే 40 పెడితే 2 అర్ధ కిలో అర్ధ కిలో కూరగాయలు వస్తాయి అంటారు వాళ్ళు.
అంటే ఊర్లలోకి వెళ్ళి వచ్చి కూరగాయలు కొనుక్కోవడానికి తాండూరుకు వస్తారా?
మరి తాండూరే వస్తారు మరి ఇప్పుడు.
ఇక్కడ వేరే
తాండూరు ఇప్పుడు నేను 40 రూపాయలు పెట్టి రావాలి నేను.
అవును.
అదే 40 పెడితే ఒక కిలో అర్ధ కిలో టమాటాలు వస్తాయి, కూరగాయలు వస్తాయి. ఆ 100 రూపాయలలో వాళ్ళు మొత్తం చేసుకొని వస్తారు. మేము వస్తే 200 ఖర్చు అవుతుంది.
సరే కానీ ఇప్పుడు మనోడు పోయేటట్టుంది, అర్జెంట్ ఉంది. లాస్ట్కి ఏం చెప్తారు ఒక మాట?
ఏది ఏమన్నా కానీ సెంట్రల్లో వీలైతే స్టేట్లో కూడా bjp రావాలన్న.
వాళ్ళు వాళ్ళు అడిగేది కరెక్టే ఉంది, కానీ
ఒక 20 సంవత్సరాలు 20 years అన్న. ఎందుకంటే దేశానికి కావాల్సింది వాస్తవానికి ప్రాక్టికల్గా యోగులు మునుల పరిపాలన. ఎందుకంటే యోగులు మునులు ఎప్పుడు కూడా సమాజ సంక్షేమాన్ని కొడతారు కానీ తన పెళ్ళాం పిల్లలే బాగుండాలి, పక్కింటోడు చచ్చిపోవాలి అని వాళ్ళు ఎప్పుడు కూడా అనుకోరు. ఎందుకంటే వాళ్ళకు వేరే ఏమి ఉండదు, అంతే ఏముండదు.
కుటుంబం మీద ఏముండదు అంటారు, అసలు కుటుంబమే ఉండదు అంటారు.
ఎందుకంటే మనకు వాళ్ళ కుటుంబమే ఉండదు కాబట్టి
లాలు ప్రసాద్ యాదవ్ ఉన్నాడు, అసలు modi కి ఏం తెలుసు, ఆయనకు ఒక కొంత కుటుంబమా పెళ్ళమా పిల్లల వాళ్ళు ఉంటే తెలుసు బాధ అన్నాడు.
ఉంటే తెలుసా అంటే తనకున్నారు కాబట్టి వెనకకేసుకుంటలేడు కాబట్టి తనకున్నాడు, ఇతను వెనకేసుకుంటాడు, అతనికి లేడు వెనకేసుకుంటలేడు, అందరికీ బెనిఫిట్ చేస్తున్నాడు.
అమ్మ మీరు మాట్లాడతారా?
బెనిఫిట్లు అంటే కొన్ని ఇప్పుడు జన్ధన్ అన్నాడు, అది ఎక్కడ పోయింది, అది లేదు.
అదే.